హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక నుండి ఇవి నిషేధం అంటూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో దానికి సంబంధించి ప్రజల స్పందన ఏ విధంగా ఉంది ఏంటనేది అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రంలో ఇక్కడ నుండి భిక్షాటన నిషేధం అంటూ ప్రత్యేక జీవో విడుదల చేసిన సంగతి చాలా మందికి తెలుసు. దానిపై ప్రజల రియాక్షన్ ఏ విధంగా ఉంది, వాళ్ళు ఇంకేం కోరుకుంటున్నారు అనేది కూడా తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు భిక్షాటన నివారణ సవరణ చట్టం 2025 అధికారికంగా ప్రచురితమైంది. ఈ చట్టం అమలుతో ఇకపై ఏపీలో ఎక్కడా కూడా భిక్షాటన చేసినా తీవ్రమైన నేరంగా పరిగణించనున్నారు. ఈ నెల 15న చట్టానికి గవర్నర్ ఆమోదముద్ర వేయగా 27న ఏపీ గెజిట్లో చట్టం కూడా ప్రచురితమైంది. లా డిపార్ట్మెంట్ సెక్రటరీ గొట్టాపు ప్రతిభాదేవి సంతకంతో జీవో ఎంఎస్ నెంబర్ 58ని అయితే విడుదల చేశారు. అయితే ప్రజలు ఏమంటున్నారు? ఈ చట్టాన్ని సంక్షేమ పోలీస్ శాఖ సమన్వయంతో అమలు చేయనున్నాయి. రాష్ట్రంలో పెరుగుతున్న భిక్షాటన మాఫియా, వ్యవస్థీకృత భిక్షాటనను పూర్తిగా నిర్మూలించడం, నిరుపేదలకు పునరావాసం కల్పించాలన్న లక్ష్యంతో చట్టాన్ని తీసుకొచ్చారు. కాగా ఈ జీవో పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు వారు ఏం కోరుకుంటున్నారంటే ముఖ్యంగా హిజ్రాల బెడద కూడా లేకుండా చేయాలని ప్రజలు కోరుతున్నారు. వీరికి కూడా పెన్షన్లు, ఉపాధి కల్పించాలని కోరుతున్నారు. చాలా చోట్ల ఈ యొక్క భిక్షాటన కార్యక్రమంలో చిన్నపిల్లల్ని చాలా వరకు అద్దెకు తెచ్చుకుంటూ ఉంటారని చాలామంది తెలుసు. అద్దెకు తెచ్చుకుని మరీ భిక్షాటన అయితే కనుక కొనసాగిస్తూ ఉంటారు. కొంతమంది దగ్గర అయితే కనుక నెలల పిల్లలు కూడా ఉంటారు చాలామంది. ఇక అలాగే ప్రజలైతే ఈ నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ముఖ్యంగా హిజ్రాల బెడద కూడా లేకుండా చేయాలని అయితే ప్రజలు కోరుకుంటున్నారు.